డిపాజిట్ పోయింది, నిజామాబాద్లో డిపాజిట్ పోయింది, ఆదిలాబాద్లో డిపాజిట్ పోయింది బీఆర్ఎస్ నాయకులకు. నేను చెప్పింది అదే కదా, వీళ్ళు పూర్తిగా ఓట్లు బదిలీ చేసి బీజేపీని గెలిపించడానికి బీఆర్ఎస్ కార్యకర్తల ఆత్మగౌరవాన్ని, నాయకులను బలిస్తున్నాడు అని చెప్పిన. ఇప్పుడు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు, at the cost of your position KCR బేరసారాలు చేసుకుంటున్నాడు బీజేపీ తోటి. ఇప్పటికైనా మీరు ఆలోచన చేసి, అదేమో అంటారు కదా, ఆత్మ ప్రబోధానుసారము మీరు నిర్ణయాలు తీసుకోండి.
ఏ రాజకీయ పార్టీ అయినా తనని చంపుకొని ఇంకో పార్టీని బతికించే ప్రయత్నం ఎందుకు చేస్తుంది? ఏం బెనిఫిట్ ఆశించే చేస్తుంది?
ఇక అది కేసీఆర్ చెప్పాలి, నువ్వు అడగాలి. కేసీఆర్ అవయవదానం చేసిండు బీజేపీకి. ఆయన ఆత్మహత్య చేసుకోవడం ద్వారా ఆయన కిడ్నీలు, ఆయన కండ్లు ఇవన్నీ మోడీకి బదిలీ చేసిండు.
బెనిఫిట్ ఏంటి? వాళ్ళకి వచ్చే బెనిఫిట్ ఏంటి?
ఆ బెనిఫిట్ ఏందో బెయిలా లేకపోతే ఇంకేదన్నా అక్రమ సంపాదన అనేది మీరు విశ్లేషించాలి. మీరు ఎందుకు అన్నీ నేనే చెప్తే మీరెందుకు? రఘు చెప్పండి.
ఒక క్వశ్చన్. ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర అన్నది ఎలక్షన్స్ ముందు చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. మీరు కూడా చాలా బహిరంగ సభల్లో దీన్ని ప్రధాన అస్త్రంగా వాడుకున్నారు. కేంద్రంలో వచ్చిన ఇప్పుడున్న మెజారిటీ, మీకున్న మెజారిటీ, రాష్ట్రంలో మీకు వచ్చిన సీట్లు, ఇంకా అదే అనుమానంతో మీరు ఉన్నారా? ఆందోళనతో ఉన్నారా?
డెఫినెట్గా ఆ దిశగా కేసీఆర్ నిరంతరం ప్రయత్నం చేస్తుంటూనే ఉంటాడు. కేసీఆర్ ఉన్నంత కాలము కుట్రలు కుతంత్రాలు ఉండనే ఉంటాయి. ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ రాజకీయ జూదగాడు. జూదం అనేది కేసీఆర్ మానడు. సర్వం వడ్డైనా జూదమే ఆడతాడు కేసీఆర్. రాజకీయ జూదగాడైన కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రంలో ఉన్నంతకాలం ఈ కుట్రలు కుతంత్రాలు కొనసాగుతూనే ఉంటాయి. అయితే మహారాష్ట్రలో ఇట్లాంటి కుట్రలు కుతంత్రాలతోని శివసేనను, ఎన్సీపీని చీల్చడం ద్వారా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ద్వారా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన అని అనుకున్నాడు. కానీ మహారాష్ట్ర ప్రజల తిరస్కారానికి గురై ఈరోజు తలెత్తుకోలేని పరిస్థితులు మహారాష్ట్రలో ఉద్భవించినాయి. కాబట్టి తెలంగాణలో నరేంద్ర మోడీ గారు బీజేపీ ఇదే రకమైన ప్రయోగం చేస్తారా చేయరా చూడాలి. నెంబర్ 1. నెంబర్ 2, ప్రపంచంలోనే అత్యంత అవినీతిపరుడు చంద్రశేఖరరావు అని ఆరోపణ చేసి ఈ దేశంలోనే కుటుంబ పార్టీ, అవినీతి కుటుంబం అని ఆరోపణ చేసింది కేసీఆర్ పార్టీని, కేసీఆర్ కుటుంబాన్ని. వీళ్ళతో బీజేపీ ఎట్లా జట్టు కడుతుంది, ఎట్లా సమర్థించుకుంటారో బీజేపీ నాయకులు ఇప్పుడు ప్రజలకు వివరించాలి. వీటన్నిటి నేపథ్యంలో ఈ అన్నిటిని విశ్లేషించడానికి ఇంకా కొంత సమయం పడుతుంది.
సార్, ఏపీలో ప్రభుత్వము సార్ ఏపీలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అధికారంలో భారీ మెజార్టీ పట్టుకుంటారు. ఆ రిజల్ట్స్ ఎట్లా చూస్తారు? ఏపీతో మన రిలేషన్స్
ఎన్నికల ఫలితాలను ఎట్లా చూస్తాం చారి? ఎన్నికల ఫలితాల రకంగానే చూస్తాము, ప్రజా తీర్పు పరంగానే చూస్తాము. దాంట్లో వేరే రకంగా చూడడానికి ఏముంది? ప్రజలు తీర్పు ఇచ్చిండ్రు, ఆ తీర్పును జగన్మోహన్ రెడ్డి గారు నేను స్వాగతిస్తున్నా అన్నాడు, చంద్రబాబు నాయుడు గారు నేను స్వాగతిస్తున్నా అన్నాడు. ఇక వాళ్ళిద్దరు స్వాగతించిన తర్వాత మియా బీవీకి రాజీ హోయతో కాశీకా క్యా ఇస్మే.
ఇండియా కూటమిలోకి చంద్రబాబుని
240 వస్తాయి అన్నారు సార్ బీజేపీకి మాక్సిమం 240 వస్తాయి, అది కరెక్ట్ తేలింది. ఎన్డీఏలో ఎవరు ఉంటారు ఎవరు పోతారో అది బాత్ కి బాత్. అయితే ఈ బ్యాక్గ్రౌండ్ లో మీరు ఏమైనా చొరవ తీసుకుంటారా మీ మాజీ బాస్ ని ఎన్డీఏ కాకుండా ఇండియాకి సపోర్ట్ చేయమని?
నీ సూచన ఏంది రాహుల్?
ఇండియాకి సపోర్ట్ చేయాలా?
ఏం చేస్తే బాగుంటుంది?
ఇండియాకి సపోర్ట్ చేయాలా?
నీ సూచన ఏందంటూ
నా సూచన అదే, మీరు చొరవ తీసుకోండి సార్ చంద్రబాబు నాయుడుని అక్కడికి పంపించకుండా.
అదే. ఒకవేళ నీ సూచన మా అందరి నాయకుల ముందు పెడతా, వాళ్ళందరూ కూడా రాహుల్ సూచన బాగుందంటే ఆ విధంగానే ముందుకు పోయి ఆ రాహుల్తో మాట్లాడదాం.
ఏపీ గవర్నమెంట్ ప్రమాణ స్వీకారాన్ని పిలిస్తే వెళ్తారా?
ఏ ప్రభుత్వమైనా ఏర్పడినప్పుడు, ఆహ్వానించినప్పుడు పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. వ్యక్తిగా నేను నిర్ణయాలు తీసుకోవడానికి ఉండదు. పార్టీ సూచనల మేరకే నేను వ్యవహరించాల్సి ఉంటుంది. ఇది సిద్ధాంతపరంగా, రాజకీయ పరంగా పార్టీ తీసుకోవాల్సిన నిర్ణయము. ఏ ప్రభుత్వం ఏర్పడ్డా స్నేహపూర్వకమైన వాతావరణంలో సమస్యలు పరిష్కరించుకుంటామని నేను ముందే చెప్పిన. ఈరోజు కూడా నేను ఆ మాటకున్నా. ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం ఏర్పడ్డా ఆ ప్రభుత్వంతో సంప్రదింపులు చేపట్టి రాష్ట్ర సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరించుకుంటాము. ఉమ్మడి క్యాపిటల్ చట్టపరంగానే సమస్య పరిష్కారం అయిపోయింది. హైదరాబాద్ నగరం ఇప్పుడు తెలంగాణకు రాజధాని, అంటే ఒక కీలకమైన సమస్య ఆల్రెడీ చట్టపరంగా పరిష్కారం అయింది. మిగతా ఆస్తుల పంపకాలకు సంబంధించి, నీటి పంపకాలకు సంబంధించి ఉన్న సమస్యల్ని తప్పకుండా కూర్చుంటాం, చర్చించుకుంటాం, పరిష్కరించుకుంటాం. మాకేం బేసిజాలు లేవు. రాష్ట్రం యొక్క అభివృద్ధి, రాష్ట్రం యొక్క అభ్యున్నతి కోసము ఎవరితోనైనా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, పరిష్కరించుకుంటాం.
సార్, ఇండియా బ్లాక్
ఏం ప్రభాకర్?
సంబంధించి ఇంకా అధికారం చేపట్టే ఆశలు ఉన్నాయా? ఇంకా ఆ చర్చలు జరుగుతున్నాయా?
నాకు తెలియదు, నేను ఢిల్లీకి వెళ్ళేది. ఇండియా కూటమి ఢిల్లీలో చర్చలు చేస్తారు. మన వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడికి ప్రశ్న అడగమను.
సార్, సాయంత్రం వెళ్తున్నారా సార్ మీరు ఢిల్లీకి? సార్, ఇండియా కూటమి మీటింగ్కి వెళ్తున్నారు? ఇండియా కూటమి మీటింగ్కి వెళ్తున్నారు?
ఇండియా కూటమిలో జాతీయ నాయకులు, ఆ కూటమిలో ఉన్న వివిధ భాగస్వాములనే ఇప్పటికి పిలిచిండ్రు.
సీఎంలని, సీఎల్పీ వాళ్ళని.
ఇంతవరకు అయితే ఆహ్వానం రాలేదు. ఏదైనా ఢిల్లీకి సూచన చేస్తే మీరు తప్పకుండా వెళ్తాం.
बातचीत के बारे में चंद्रबाबू नायडू से बातचीत के बारे में कोई आदेश आपको मिले हैं क्या?
క్యా బషీర్?
आपकी सलाह क्या होगी चंद्रबाबू नायडू के लिए, खास करके आपने कोशिश की है कि नॉन बीजेपी एक सरकार बने, तो आपकी उनके लिए क्या सलाह रहेगी इस वक्त जब वो एनडीए के साथ हैं और क्लियर एक उन्होंने कहा नहीं?
Please subscribe Dot News.